హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి డిసెంబర్ నెలలో ఒకరోజు ముందుగానే పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నారు. దాంతోపాటు డిసెంబర్లోనే మరోసారి చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అయితే తెలియజేయడం జరిగిందనమాట. వీళ్ళకు బ్యాంక్ ఖాతాలో అయితే జమ కానున్నాయి. కొన్ని రూల్స్ అయితే మార్చారన్నమాట. సో కంప్లీట్గా 50 ఏళ్ళకు సంబంధించి ఉన్న వారికి కూడా పెన్షన్లు అయితే ఇవ్వనున్నారట. దరఖాస్తులకు సంబంధించి కూడా సో అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చే అవకాశాలు ఉంది. సో మొత్తం మీద అయితే మహిళలకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో మొత్తానికైతే మనకు డిసెంబర్ నెల పెన్షన్లు సంబంధించి నవంబరు 31 తారీఖున అయితే ఇవ్వనున్నారనమాట. డిసెంబర్ 1 తారీఖున ఆదివారం వస్తుంది కాబట్టి సో ఈ సందర్భంగా గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది అయితే నేరుగా వచ్చి మీకు డబ్బులు అనేది చేతికి అయితే అందిస్తారనమాట. సో గతంలో కొన్ని నెలలు కూడా చూసాం. ఇప్పటికే లిస్ట్ అనేది ప్రభుత్వం ప్రతి క్లస్టర్కి ఎంతమంది ఏందనేది లిస్ట్ కూడా వచ్చింది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే గత కొన్ని నెలల్లో కూడా నవంబర్ సంబంధించి 1 తారీఖు ఆదివారం కావచ్చు, ఏదైనా సెలవు దినాలు ఉంటే అంతకంటే పోయిన నెలలో 31 తారీఖు 30 తారీఖులు అయితే డబ్బులు ఇచ్చారు కాబట్టి సో అదే విధానాన్ని అయితే ఇక్కడ కొనసాగిస్తున్నారండి. మొత్తానికి గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటికే అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశాయి. ఇక గ్రామ వార్డు సచివాలయం సిబ్బందికి సంబంధించి 29 తారీఖున వరకు అకౌంట్లో డబ్బులు పడతాయి కాబట్టి 30 తారీఖు 31 తారీఖున పూర్తి స్థాయిలో కూడా అందరికీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే రావాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనకు నవంబరు చివరి తేదీలో మనకు డబ్బులు అనేది మీ అకౌంట్లో అయితే రిలీజ్ చేస్తారు. దాంతోపాటు ఆ మాన్యువల్ కూడా ఇస్తారనమాట. ఇక తెలంగాణతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని మార్పులు అయితే చేస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో కూడా ప్రతి నెల పెన్షన్లు దాదాపు 4,000 పెన్షన్లు, అదేవిధంగా 6,000, ఈ రకంగా 10,000 15,000 రూపాయలు అందిస్తున్నారు. కొంతమంది ఫేక్ సర్టిఫికేట్లు అయితే పెట్టారు. కొంతమంది ఆధార్ కార్డు అప్డేటు ఎంపీడీఓల కార్యాలయంలో ఒక ఫిర్యాదు అయితే ఉంది. ఇటువంటి వారికి పెన్షన్లు అనేది రద్దు చేసేందుకు ప్రభుత్వం స్క్రూటినీ అనేది ఈ సర్వే చేయబోతుందట. దాంతోపాటు ఇంకొకటి మనకి కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది మనకు ఫైనల్గా డిసెంబర్ మాసంలోనే మనకు అప్లికేషన్ ఏ రకంగా చేసుకోవాలి, దీనికి సంబంధించి Aadhaar card, photo, ration card, కులం ఆదాయం సర్టిఫికేట్లు, ఇక మీరు ఏ కేటగిరీ సంబంధించి ఉన్నట్లయితే ఆ కేటగిరీ సంబంధించి తగిన పత్రాలు అయితే సిద్ధం చేసి పెట్టుకోండి. సో ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే తప్పనిసరిగా మీరు అప్లికేషన్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. గతంలో ఆ ప్రతి నెల లేదు కాబట్టి సో మొత్తానికి పూర్తి స్థాయిలో కూడా ఈసారి గత ప్రభుత్వానికంటే భిన్నంగా ఈసారి పెన్షన్లు అనేది అప్లికేషన్ చేసుకున్న వితిన్ 2 నెలల్లోనే పెన్షన్ డబ్బులు అనేది మీ చేతికి లేదంటే అకౌంట్లో అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇక ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ప్రభుత్వం 3 నెలల పెన్షన్ ఒకసారి తీసుకోవచ్చు. అంటే 1, 2 నెలల పెన్షన్లు మిస్ అయితే పర్లేదు, మూడో నెలల మిస్ అయిందనుకో కట్ చేస్తారు కాబట్టి తప్పనిసరిగా మూడో నెలల తీసుకోవాల్సిందే. సో ఇది కాస్త కన్ఫ్యూజ్ అయినా కూడా డేట్ అనేది కంపల్సరీ గుర్తుంచుకోండి. ఎందుకంటే 3 నెలల పెన్షన్ అంటే 3 నెలలు గ్యాప్ తీసుకుంటే 4 నెలలు తీసుకుంటే అంటే అలా కుదరదు. 2 నెలలు గ్యాప్ తీసుకున్నా 3 నెలలు తప్పనిసరిగా అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో పెన్షన్లకు సంబంధించి బ్యాంకులో అయితే డబ్బులు డీబీటీ పద్ధతి ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అది దూర ప్రాంతంలో దివ్యాంగులకు సంబంధించి విద్యార్థులు ఉంటారు కదా, వాళ్ళు చదువుకోవడానికి వెళ్తుంటారు. ప్రతి నెల వచ్చి అది డబ్బులు తీసుకోవడం చాలా ఇబ్బంది కాబట్టి వారికి బ్యాంక్ అకౌంట్లో నేరుగా డబ్బులు అనేది జమ చేస్తూ ఉన్నారనమాట. పోయిన నెల నుంచే స్టార్ట్ అయింది, ఇప్పుడు కూడా సేమ్ అదే ప్రాసెస్ అయితే కొనసాగుతున్నట్లు ఒక అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. సో మొత్తానికి డిసెంబరు 15, 16 తారీఖు లోపు ఈ డాక్యుమెంట్లు అయితే సిద్ధంగా ఉండాలని నేను చెప్పినాయి. సో దాని తర్వాత వచ్చేసి మీకు జనవరిలోనే ఒక నెల గ్యాప్ తీసుకునే మీకు పెన్షన్లు అనేది రిలీజ్ చేయబోతున్నారు. కొత్త లిస్ట్ అయితే మీ పేరు అయితే ఎక్కించబోతున్నారట. సో మొత్తానికైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు. సో మహిళల కంటే అందరికీ అయితే రావు. మహిళలు అంటే భర్త కనుక పెన్షన్ పొందుతున్నట్లయితే భర్త అనేది చనిపోతే భార్యకు వితిన్ ఒక నెల రోజుల్లోనే డబ్బులు అనేది వారికి ట్రాన్స్ఫర్ అవుతుంది పెన్షన్ అనేది. సో తప్పనిసరిగా ఈ కేటగిరీ సంబంధించి మీరు ఒకవేళ తెలిసినా తెలియకపోయినా తగిన డాక్యుమెంట్లు అయితే సిద్ధం చేసి ఇచ్చినట్లయితే మీకు వచ్చిన నెల పెన్షన్లు అయితే వస్తాయండి. సో మొత్తం మీద అయితే ఇదండి పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారం.